అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ మనం రెండు రకాల healthy gluten free diabetic friendly roti recipes చూడబోతున్నాం. జొన్న రొట్టెలు చేయడానికి ముందుగా ఒక వెడల్పాంటి గిన్నెలో రెండు కప్పుల నీళ్లు పోయాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా మరిగించాలి. మరిగిన నీళ్లలో ఒకటిన్నర కప్పుల జొన్న పిండి వేసి వెంటనే మొత్తం కలిపేయాలి. ఈ జొన్న పిండిని సెపరేట్గా మీరు పిండి మరలో పట్టించుకోవచ్చు, లేదంటే జోవర్ ఫ్లవర్ అని సూపర్ మార్కెట్స్లోనే బయట ఈజీగా దొరికేస్తుంది. అది కూడా కొనుక్కుని యూజ్ చేసుకోవచ్చు. గట్టి ఉండలు లేకుండా ఇదంతా స్మూత్గా మిక్స్ అయ్యేట్టు పిండి కలపండి. చూస్తున్నారు కదా, ఇది నీళ్లు మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ పాయింట్లో నేను పొయ్యిని కట్టేసి ఈ గిన్నెలో ఒక మూత పెట్టేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని కనీసం పది నిమిషాలు అలానే వదిలేస్తే బాగా సెట్ అవుతుంది. పది నిమిషాల తర్వాత చూస్తే మీకు ఇది కాస్త పొడిగా అయ్యి కనిపిస్తుంది. ఇందులో పచ్చిదనం పోయి ఇదంతా బాగా సాఫ్ట్గా అయ్యి కనిపిస్తుంది. ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కాసేపు ఒత్తి కలపాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒత్తి కలిపితే బాగుంటుంది. చూస్తున్నారు కదా, సింపుల్గా పిండి ముద్ద తయారైపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని పొడి పిండిలో ముంచి కోట్ చేసిన తర్వాత మామూలు చపాతీ లాగానే జాగ్రత్తగా ఒత్తాలి. ఇది మరీ పల్సగా కాకుండా కాస్త మందంగా ఉండేట్టు ఒత్తాలి, లేదంటే పిండి విరిగిపోతుంది. అలాగే ఇది పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో రావాలంటే ఇలా ఒక కట్టర్తో కట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించడానికి బాగుంటుందని నేను కట్ చేస్తున్నాను, లేదంటే ఇది మీకు ఆప్షనల్. చూస్తున్నారు కదా, ఇది ఇలా కొంచెం మందంగా ఉంటే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి ట్రిక్ అని చెప్పచ్చు, లేదంటే ట్రెడిషనల్ పద్ధతి చేయడం అందరికీ కుదరదు. సో ఇలా అన్ని జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత తయారు చేసిన జొన్న రొట్టె వేసి కాల్చాలి. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కాల్చాలి. చూస్తున్నారు కదా, మందంగా చేస్తే ఈ రొట్టెలు ఇలా లైట్గా పొంగుతాయి కూడా. సో ఎడ్జెస్లో కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఈవెన్గా పొంగుతాయి.
ఇది రెండు వైపులా బాగా కాలిన తర్వాత నెయ్యి కొద్దిగా అప్లై చేస్తున్నాను. మీకు కావాలంటే నూనె కూడా రాయొచ్చు, బట్ నెయ్యి కానీ నూనె లాంటివి రాయకపోతే ఈ రొట్టెలు బాగా డ్రైగా అనిపిస్తాయి. అంతే అండి, ఎంతో సాఫ్ట్గా ఉండే హెల్తీ జొన్న రొట్టెలు తయారైనట్టే. వీటిని మీరు మామూలు చపాతీలకి బదులు చేసుకుని తినచ్చు. మీకు నచ్చిన సైడ్ డిష్తో మీరు వీటిని వేడివేడిగా ఎంజాయ్ చేయొచ్చు. రాగి చపాతీలకి పిండి కలపడానికి నేను ఇక్కడ ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత రాగి పిండి తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. ఇందులో ముప్పావు కప్ అంత బియ్య పిండి కూడా వేస్తున్నాను. తర్వాత అర టీ స్పూన్ అంత ఉప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. ఇందులో ఒక టీ స్పూన్ అంత నూనె వేసి అంతా ఒక్కసారి కలపాలి. నెక్స్ట్ నేను రాగి పిండిని కాస్త కుక్ చేయడానికి కొద్ది కొద్దిగా వేడి నీళ్లు పోస్తున్నాను. మామూలు నీళ్లు కాకుండా వేడి నీళ్లు పోస్తే రాగి పిండి బియ్య పిండి చక్కగా ఉడికి ఈజీగా బైండ్ అవుతాయి. చపాతీలు మీకు చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పాచులాతో ముందు కలుపుతున్నాను. పిండి కరెక్ట్గా బైండ్ అవుతుంది అనుకున్నప్పుడు నీళ్లు పోయడం ఆపేసి పిండి ముద్ద తయారు చేసుకోవచ్చు. పిండి కొంచెం వేడిగానే ఉన్నా సరే చేతితో వెంటనే ఇలా కలిపేస్తే పిండి ముద్ద ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది మీకు మరీ అంటుకున్నట్టు అనిపిస్తే కాస్త బియ్య పిండి కానీ రాగి పిండి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం నూనె రాసి పిండి ముద్దకి పైన మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. దీనివల్ల లోపల మాయిశ్చర్ పోకుండా పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. బౌల్కి ఒక మూత పెట్టి పిండిని కనీసం పది నిమిషాలు పక్కన పెడితే బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత నేను ఈ ముద్దని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేస్తున్నాను. ఇలా వీటన్నిటినీ ఒకే షేప్లో చేసి పక్కన పెట్టాలి. చపాతీ పీట మీద కాస్త పొడి పిండి చల్లిన తర్వాత ఒక్కొక్క ఉండని కూడా పిండిలో ఒక్కసారి దొర్లించాలి. ఇలా చేస్తే ఇది అంటుకోకుండా ఈజీగా ఒత్తుకోవచ్చు. దీన్ని పీట మీద పెట్టి మామూలు చపాతీలానే ఒత్తాలి. ఈ చపాతీలు మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కాస్త మీడియం థిక్నెస్తో ఉంటే బాగుంటాయి. ఇవి పర్ఫెక్ట్ రౌండ్గా రావడం కొంచెం కష్టం కాబట్టి నేను ఒక కటర్తో వీటిని కట్ చేస్తున్నాను. ఇలా చపాతీలన్నిటినీ ఒకేలాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెనాన్ని వేడి చేసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. కట్ చేసిన చపాతీలని పెనం మీద వేసి రెండు వైపులా తిప్పుతూ కాల్చాలి. దీని సైడ్స్లో కూడా ఇలా కాస్త జెంటిల్గా ప్రెస్ చేస్తే చక్కగా ఉబ్బుతాయి.
ఇలా ఉబ్బిన చపాతీల మీద మంచి ఫ్లేవర్ కోసం నేను నెయ్యి అప్లై చేస్తున్నాను. ఇవి రెండు వైపులా కూడా పచ్చిదనం పోయేంత వరకు కాలిన తర్వాత బయటికి తీసి వెంటనే సర్వ్ చేసుకోవచ్చు. ఈ రాగి చపాతీలు చాలా టేస్టీగా, హెల్తీగా ఉంటాయి. నేను వీటిని ఒక సింపుల్ టొమాటో కూరతో సర్వ్ చేస్తున్నాను. మీకు నచ్చిన సైడ్ డిష్తో మీరు వీటిని ఎంజాయ్ చేయొచ్చు. రాగి పిండితో చేసుకున్న ఒక మంచి మీల్ అండి ఇది. రాగి రెగ్యులర్గా తింటే పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
రెండు బ్రహ్మాండమైన రోటీస్ చూసారు. జొన్న రొట్లు, రాగి రొట్లు చాలా హెల్తీ అండి. సో ఎప్పుడు చేసుకునే గోధుమ చపాతీలకు బదులు ఇలాగ మీరు చేసుకొని తినచ్చు. మీరు స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.